తెలుగు రాష్ట్రాల్లో సినిమా థియేటర్ల మూసివేత సాధ్యమేనా? అసలు ఎగ్జిబిటర్ల డిమాండ్లేంటి? నిర్మాతల వాదనలేంటి? సింగిల్ స్క్రీన్ థియేటర్స్ పైనే వివాదం ఎందుకు నడుస్తోంది? ఎగ్జిబిటర్లు నిర్మాతలకి మధ్య జరుగుతున్న పర్సెంటేజ్ వార్ పై కంప్లీట్ డీటెయిల్స్ ఇప్పుడు.
నిర్మాతలు ఎగ్జిబిటర్ల మధ్య వివాదం ముదురుతోంది. పర్సంటేజ్ సిస్టమ్ కోసం పట్టుబడుతున్న ఎగ్జిబిటర్లు తమ డిమాండ్లను ఒప్పుకోకపోతే థియేటర్లను మూసేస్తామంటూ ఇప్పటికే ప్రకటించారు. దాంతో నిజంగానే థియేటర్లు మూతపడతాయనే చర్చ జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో ఆల్రెడీ చాలా థియేటర్స్ ఖాళీగా కనిపిస్తున్నాయి. సరైన సినిమాలు లేక స్క్రీన్స్ అన్నీ వెలవెలబోతున్నాయి. ఇలాంటి సమయంలో నిర్మాతలు ఎగ్జిబిటర్ల మధ్య వివాదం ముదిరి పాకాన పడడం ఎవరికీ మంచిది కాదనే మాట వినిపిస్తుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ సింగిల్ స్క్రీన్స్ లో పర్సంటేజ్ సిస్టమ్ కావాల్సిందే అంటున్నారు ఎగ్జిబిటర్లు. కానీ అది అస్సలు వర్కౌట్ కాదంటున్నారు నిర్మాతలు. తెలుగు రాష్ట్రాల్లో పదహారు వందల ఎనభై సింగిల్ స్క్రీన్స్ ఉంటే నూట యాభై మల్టీప్లెక్స్ స్క్రీన్స్ ఉన్నాయి. మల్టీప్లెక్స్లలో యాభై నుంచి యాభై పర్సెంటేజ్ నడుస్తోంది. కానీ సింగిల్ స్క్రీన్స్ పైనే ఎప్పటి నుంచో వివాదం కొనసాగుతుంది. ప్రస్తుతం రెంటల్ విధానంలో నడుస్తున్న సింగిల్ స్క్రీన్స్ లో పర్సెంటేజ్ పద్ధతి కావాలంటున్నారు ఎగ్జిబిటర్లు. ముప్పై కోట్ల గ్రాస్ వచ్చే సినిమాలకు ఫస్ట్ వీక్ ఇరవై ఐదు శాతం, రెండో వారం నలభై ఐదు శాతం, మూడో వారం అరవై శాతం, మిగతా వారాల్లో డెబ్బై శాతం షేర్ డిమాండ్ చేస్తున్నారు. అలాగే ముప్పై కోట్ల లోపు గ్రాస్ వచ్చే సినిమాకు మొదటి వారం నలభై శాతం, రెండో వారం యాభై శాతం, మూడో వారం అరవై శాతం, మిగతా వారాలు డెబ్బై శాతం అడుగుతున్నారు. ఇక పది కోట్ల లోపు గ్రాసర్కి తొలి వారం యాభై శాతం, రెండో వారం అరవై శాతం, మిగతా వారాలు డెబ్బై శాతం ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇది అస్సలు సాధ్యం కాదంటున్నారు నిర్మాతలు. క్యూబ్, యూఎఫ్ఓ లాంటి ఛార్జీలన్నీ నిర్మాతలే కడుతున్నారు. మరోవైపు theatre ads, ticketing apps money మొత్తం ఎగ్జిబిటర్ల జేబుల్లోకే వెళ్తున్నాయి. చిన్న సినిమాలకు ఆల్రెడీ పర్సెంటేజ్ సిస్టమ్ నడుస్తోంది. అయితే పెద్ద సినిమాలకు మాత్రం ఇది అస్సలు వర్కౌట్ కాదంటున్నారు నిర్మాతలు. అయితే హీరోలకు వందల కోట్ల పారితోషికం ఇవ్వడం తగ్గిస్తే అన్నీ వర్కౌట్ అవుతాయంటున్నారు ఎగ్జిబిటర్లు. కానీ అది సాధ్యం కాదంటున్నారు నిర్మాతలు. హీరోల రెమ్యునరేషన్ అనేది డిమాండ్ అండ్ సప్లైలా ఉంటుందనేది నిర్మాతల వాదన.